Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి భూమి గగన్ చేసిన సహాయాన్ని తెలుసుకుని అంతులేని ఆనందంతో థాంక్స్ చెప్పడానికి వెళ్ళిన తర్వాత గగన్కి భూమికి మధ్య ఏం జరిగింది? మరి భూమి ఇంటి నుంచి ఎందుకు బయటికి వచ్చింది? బయటికి వచ్చిన తర్వాత మరి అసలు భూమి కోసం గగన్ వచ్చాడా? రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేసి, భూమి గగన్లు కలవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ మలుపు ఏంటంటే, ఇన్స్పెక్టర్ స్పెషల్గా వచ్చిన ఇన్స్పెక్టర్ నయని అసలు అపూర్వని ఎందుకు అనుమానిస్తుంది? మరి శరత్చంద్ర విషయంలో అపూర్వ తప్పు చేసిందా? తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఇంకా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి నిర్దోషి అని తేలిన తర్వాత మరి ఒకరింటికి ఒకరు తీసుకెళ్తామని పోటీ పడుతుంటే కుండ బద్దలు కొట్టి, నేను నాకు అండగా నిలిచిన గగన్ కుటుంబానికి నేను ఈ శారద అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తాను, ఆ తర్వాత మీ ఇంటికి వస్తానని చెప్పేసి మీరాకి చెప్తుంది. మీరా ఇంకా తప్పకుండా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా రా అమ్మ, నువ్వు నా మేనకోడలివి, మన ఇంట్లోనే ఉండాలి, ఎక్కడుంటావు నువ్వు, ఆ హక్కు నాకే ఉందని చెప్పేసి అంటుంది. అక్కడి వరకు మీరా వెళ్ళిపోతుంది. గగను, భూమి, శారద ఇంకా ఇంటికి బయలుదేరదామని చెప్పేసి ఇంకా శారద తీసుకుని వస్తూ ఉంటుంది. అప్పుడే శారదతో భూమి ఒక మాట చెప్తుంది. ఆంటీ, ఒక పర్సన్ని కలవాలి, కలిసిన తర్వాత అప్పుడు నేను ఇంటికి వస్తాను. అయ్యో ఎందుకమ్మా ఇప్పుడు కలవటం ఏంటి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ మైండ్తో నేను నీకు తోడొస్తాను అంటే, కాదంటీ, నేను ఇవాళ ఇంత నిర్దోషిగా బయటకు వచ్చాను అంటే ఆయన చేసిన సహాయం చాలా గొప్పది, ఆయనకు నేను స్పెషల్గా థాంక్స్ చెప్పుకుని అప్పుడే వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ చాలా కోపంతో ఉంటాడు. కానీ ప్రేమ దేన్నైనా జయిస్తుంది కదా, భూమి విషయంలో చూసి చూడనట్టుంటున్నాడు. ఇంకా శారద ఒక్కతే రావడంతో భూమి ఎందుకు రాలేదు ఏంటని ఏమి అడగడు. శారద గగన్ ఇంకా బయలుదేరి ఇంటికి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? అదేనండి, మరి సైంటిస్ట్ జగదీశ్వర్ రెడ్డి ఒక ఇచ్చిన రిపోర్ట్ ద్వారానే ఈరోజు భూమి ఈ ప్రపంచానికి శరత్చంద్ర కూతురని చెప్పి మరి ప్రూవ్ అయింది కదా. ఆయన ప్రాణాలకు తెగించి, కూతురు ప్రాణాలకు తెగించి కూడా డిఎన్ఏ రిపోర్ట్ని మార్చకుండా కోర్టులో సబ్మిట్ చేశాడు. కాబట్టి నేను ఈ రోజున నిర్దోషిగా బయటకు వచ్చానని చెప్పి భూమి గట్టిగా నమ్మి ఆయనకి థాంక్స్ చెప్పుకోవడానికి అక్కడికి వెళ్తుంది. ఇంకా ఆయన చెప్పిన నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను ఒక సైంటిస్ట్గా నా బాధ్యతని నిర్వర్తించాను, కానీ ఆ నిర్వహణ లోపంగా డబ్బుకు కాకపోయినా నా కూతుళ్ళు ప్రాణాల కోసం నీ విషయంలో తప్పుడు రిపోర్ట్ ఇవ్వాలనుకున్నానమ్మా. కానీ ఒకానొక విషయంలో ఆ గగన్ దేవుడిలాగా వచ్చి నిన్ను కాపాడాడు. ఆయన ఎవరమ్మా? అసలు ఆ ధైర్యం ఏంటి? ఆ పట్టుదల ఏంటి? అసలు ఆయన మనిషా దేవుడా అనిపించింది. అంతమంది రౌడీలని చితక్కొట్టాడు. అసలు ఆయన వలనే ఈ రోజున నువ్వు బయటకు వచ్చావు అనగానే ఇంకా ఒక్కసారిగా భూమికి ఏం చేయాలో తెలీదు. గగన్ గారు ఇదంతా చేశారా? అసలు గగన్ గారికి నాన్నంటే పడదు. ఆ నాన్న కూతురు నన్ను తెలిసాక కూడా నన్ను కాపాడాలని చూశారు. నిజంగా నేను ఆయనకు రుణపడి ఉన్నాను. ఒకప్పుడు నా ప్రాణాలు కాపాడిన ప్రాణదాత, ఇప్పుడు కూడా ప్రాణం కంటే క్యారెక్టర్ ముఖ్యం. ఈ ప్రపంచానికి నేనేంటో నా తండ్రి ఏంటో చాటి చెప్పారు గగన్ గారు. గగన్ గారు, మీరు ఎంత మీకు నేను చెప్పినా తక్కువే, కానీ చిన్న థాంక్స్ చెప్పి మీ మనసులోని బాధని తీసేస్తాను అని చెప్పేసి, చాలా thank you very much sir, నేను వెళ్తాను సార్. ఎక్కడికమ్మా? వెళ్తే గిళ్తే నాకు కాదు థాంక్స్ చెప్పాల్సింది, గగన్కి చెప్పు అని చెప్పేసి అంటాడు సైంటిస్ట్. అయ్యో సార్, మీరు ఆ మాత్రం చెప్పాలా? నేను ఇలా బ్రతికి బట్ట కట్టాను అంటే రెండోసారి ఆయన నన్ను కాపాడారు అని చెప్పేసి ఇంకా ఆనందంతో గంతులు వేసుకుంటూ భూమి ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా అదే సమయంలో శారద గగన్కి, గగన్ నిజంగా నువ్వు చాలా మంచి పని చేశావురా, భూమిని నిర్దోషిగా కాపాడి ఇలా ఇంటికి తీసుకొచ్చావు చూడు, నీలో కోపం పగ అవన్నీ మచ్చుకు కూడా కనిపించట్లేదు. ఇప్పుడే నువ్వు స్వచ్ఛమైన ఏ మనిషి ఎలా ఉండాలో దానికి తార్కాణంలాగా కనిపిస్తున్నావు. చిన్నవాడివైనా చేతులు జోడించి నమస్కరించాలనిపిస్తుంది. అమ్మా ఏంటమ్మా, నేను నీ కొడుకుని, నన్ను పట్టుకుని నువ్వు అంతంత మాటలు మాట్లాడుతున్నావు. నా కొడుకువేరా, కానీ చిన్నప్పటి నుంచి నువ్వు చేస్తున్న సహాయాన్ని ఈ తల్లి ఇంకో జన్మలో నీకే కూతురుగా పుట్టిన రుణం తీర్చుకోవాలనిపిస్తుంది. నా కోసం నీకెందుకురా అంత ప్రేమ? నీకు నేనేం చేశానని? నువ్వు నాకు ఇచ్చిన భర్త వెళ్ళిపోయినా, కుటుంబం అంతా వదిలేసి వెళ్ళిపోయినా స్తంభంలాగా నాకు తోడుగా ఉన్నావురా అని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పూర్ణి కూడా వచ్చి అన్నయ్య అనుకుంటూ హగ్ చేసుకుని ముగ్గురు ఏడుస్తూ ఉంటారు. ఇంకా గగన్, ఇవన్నీ పక్కన పెట్టేయండమ్మా, ఇంతకీ ఏమనిందా భూమి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అంటాడు. ఎవరికో థాంక్స్ చెప్పాలంట్రా, తను అందుకే వెళ్ళింది. మనం ఏం చెప్పినా వింద కదా. భూమిని ప్రమాదం నుంచి కాపాడాను. తను ఏది నిజమో నా స్వార్థం కోసం కాకుండా భూమి అసలు తన జీవితంలో రియల్గా ఏం జరిగిందో కనిపెట్టాను. ఆ కోర్టుకు అదే చూపించాను, భూమిని గెలిపించాను. అంతే తప్ప దీంట్లో కొంచెం కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దమ్మా అని చెప్పేసి అంటూ, అయినా తన ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళడానికి, ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. అలా అని చెప్తేనా ఆ భూమిని ఇక్కడ ఉంచు, ఎందుకంటే తను ప్రాణభయంతో ఉంది. ఇప్పుడు అపూర్వ పగబట్టిన తాచుపాములా బుసలు కొడుతుంది. ఎందుకంటే శరత్చంద్ర గారి కూతురు భూమి అని నిర్ధారణ అయింది కాబట్టి మెయిన్ అది జీర్ణించుకోలేకపోతుంది. అలా భూమి ఒంటరిగా వెళ్తే మళ్ళా ప్రమాదం పొంచి ఉంది. తనని పద్దాకా నేను వచ్చి కాపాడుతాననడానికి కూడా లేదు. నువ్వు చెప్పి తన్ని ఎక్కడికి పంపించకమ్మా అని చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత పాపం గగన్ ఒంటరిగా తన రూమ్లో కూర్చొని బాధపడతాడు. తనకి ప్రతిసారి ఈ దేవుడు ఎందుకు నాకు అన్యాయం చేస్తున్నాడు, నేను అనుకున్నది ఎందుకు సాగటం లేదు, నేను భూమిని ఎంతగానో ప్రేమించాను, కానీ ఇప్పుడు తను నాకు శరత్చంద్ర గారి కూతురుగా కనిపిస్తూ ఉంటే నాకు నేనే సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. నా ఆగర్భ శత్రువు ఆ శరత్చంద్ర, ఆయన కూతుర్నే నేను ఇంతగా ప్రేమించాను, మరి విధిరాత ఏంటి ఇలా మార్చింది అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడతాడు. ఇంకా అక్కడి నుంచోని వెయిట్ చేసి వెయిట్ చేసి పైకి వెళ్తాడు. వెళ్ళంగానే ఆలోచిస్తూ ఉంటాడు. చిట్టి చీకటి, చందమామ, వాటిని చూసి ఆస్వాదించాలో బాధపడాలో తెలియని పరిస్థితిలో ఉంటాడు. ఇంకా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ భూమి ఆయాసపడుతూ వస్తూ ఉంటుంది. ఏంటి వదినా, ఏంటి పరుగులు, ఇంకా నువ్వేం చిన్నపిల్లలాగా అమ్మతో ఎందుకు రాలేదు అనంగానే, ప్లీజ్ పూర్ణి, మీ అన్నయ్య ఎక్కడా, మీ అన్నయ్య ఎక్కడా అని చెప్పేసి అడుగుతుంది. అన్నయ్య తన రూమ్కి వెళ్ళాడులే, ఇప్పుడు అన్నయ్యని ఎందుకు, వాడేదో ఒకటి అంటాడు, నువ్వేదో ఒకటి అంటావు, రా వచ్చేసావు కాబట్టి ఫ్రెష్ అవ్వు అనంగానే, లేదు పూర్ణి, ఇప్పుడే గగన్ గారితో మాట్లాడాలి నేను అని చెప్పేసి అంటుంది. సరే వాడు రూమ్లో ఉన్నాడు, వెళ్ళి మాట్లాడుకో, కానీ వాడు ఏదన్నా అంటే మళ్ళా వచ్చి అమ్మకు చెప్పకు, కోపంలో ఉన్నాడు, తాచుపాములా ఎగురుతున్నాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళక తల్లి అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు, గగన్ గారు నన్ను కొట్టినా పర్వాలేదు, నా చెంపలు పగలకొట్టినా పర్వాలేదు, ఇప్పుడు మాత్రం ఆయన కలవాల్సిందే అని చెప్పేసి అంటుంది. అయ్యో అయితే వెళ్ళు అని చెప్పేసి చెప్పంగానే ఇంకా పరిగెత్తుకుంటూ గగన్ గారు అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుని చేసుకుని దండం పెట్టి thank you thank you అని చెప్తుంటే భూమి భూమి వదులు వదులు అని చెప్పి విదిల్చుకుని దూరంగా జరుపుతాడు. ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం చెప్పాలనుకుంటున్నావు? చాలా thanks అని చెప్పేసి అంటుంది. ఎందుకు ఎందుకు అంటారేంటి? మీరు చేసిన ఈ సహాయం జీవితంలో మర్చిపోలేను అని చెప్పి అనగానే, నేను ఒక సాటి ఆడపిల్లగా చేశాను, అయినా నేను చేసిందేముంది? నువ్వు ఆ రిపోర్ట్లో స్వతహాగా మీ నాన్న శరత్చంద్ర అని వచ్చింది కదా, అదే కోర్టుకు సబ్మిట్ చేశారు, అందులో నేను చేసిందేముంది అనగానే, అనకండి గగన్ గారు అని రెండు పాదాల మీద పడి ఏడుస్తూ మరి భూమి కన్నీళ్లతో పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. గగన్కి గుండె కలుక్కుమంటుంది. నిజంగా భూమి పరిస్థితి చూస్తే ఎవరికన్నా కన్నీళ్ళు పెట్టాల్సిందే. 25 ఏళ్ళు కన్న తల్లిదండ్రులు ఎవరో తెలీదు. తన పుడుతూనే తల్లిని కోల్పోయింది. అప్పుడు కూడా ఎక్కడో వీళ్ళిద్దరి బంధానికి గగనే కాపాడాడు. తన మంటల్లో నుంచి తీసుకొచ్చి మరి ట్రైన్ వరకు పట్టుకొచ్చింది గగనే. అదే భూమి ఈ రోజున 25 ఏళ్ల తర్వాత వచ్చిన తర్వాత మళ్ళా గగనే తన రిపోర్ట్ని తీసుకొచ్చి కోర్టుకి చెప్పిన తర్వాత మరి ఈ ప్రపంచానికి తన శరత్చంద్ర కూతురని చెప్పగలిగాడు. అందుకని భూమి చాలా ఎమోషనల్ అయిపోతుంది. నన్ను క్షమించండి గగన్ గారు, I'm very sorry sorry అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వేం తప్పు చేసావు భూమి, ఎందుకు సారీ చెప్తున్నావు? నువ్వు శరత్చంద్ర గారి కూతురుగా పుట్టడం నీ తప్ప అని చెప్పేసి అంటాడు. అది కాదు సార్, నీకు నేను అడగకపోయినా నా తండ్రికి కూతురుగా మీరే ప్రూవ్ చేశారు. మీరు కల్మషం లేని వ్యక్తి. మీ ప్రేమని దక్కించుకోలేకపోయానని నాకు బాధగా ఉంది. ఆపు భూమి, ఇంకా ప్రేమ లేదు ఏమీ లేదు. నేను ఈ ఇంటిలో మా అమ్మ నచ్చిందని నిన్ను తీసుకొచ్చాను. ఒక్కసారి శరత్చంద్ర గారి కూతురు అని నువ్వు తెలిసిన తర్వాత నేను నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయలేను. అందుకే దూరంగా ఉండు భూమి అని చెప్పేసి సీరియస్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా భూమికి బాధ అనిపిస్తుంది. గగన్ గారు తనని కాపాడి అయినా అంతలను దూరం పెడుతున్నారు. నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను? ఏ గగన్ గారిని నన్ను కాపాడడం తెలిసింది, కానీ నా మాటలకి ఆయనకు అర్థం తెలియటం లేదా? అయితే ఎందుకు ఇక్కడ ఉండాలి, నేను ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పేసి అనుకుని, నాన్న పరిస్థితి చూస్తే అలా ఉంది, ఈయనేమో ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి బయట కూర్చుని ఇంకా ఎలాగైనా సరే నేను బయటికి వెళితే అప్పుడైనా గగన్ గారు నిజం ఒప్పుకుంటారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ గగన్ తనకి దండం పెట్టి దూరంగా ఉండమని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి వచ్చేసి బయటకు వెళ్ళిపోతుంది. ఎవరూ లేని ప్లేస్కి వెళ్ళి ఇంకా తన మనసులోని బాధని ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమవుతున్న సమయంలో మరి భూమి అలా వెళ్ళటం, ఇంకా రోడ్డు మీద రౌడీలను నిఘా పెట్టింది కదా అపూర్వ. వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేయంగానే, మేడం ఆ ఇంటి నుంచి భూమి బయటకు వచ్చింది. తనని ఫాలో వెళ్తూ ఉండగా ఒక పెద్ద నిర్మానుష్య ప్లేస్లో కూర్చుని అక్కడ కూర్చుని బాధపడుతుంది. వేసేయమంటారా అని చెప్పేసి అడుగుతాడు. ఎవర్రా నువ్వు? అలాంటి అవకాశం కోసమే చూస్తున్నాం మనం. అక్కడ మీరు చేసిన ఆనవాలు ఏమీ లేకుండా ఆ భూమిని వేసేసి వచ్చేయండి, తర్వాత పని నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే మేడం, ఈసారి మాత్రం మిస్ కాము. మీకు 2 సార్లు ఇప్పటికీ డిఎన్ఏ రిపోర్ట్లో భూమి ప్రాణాల విషయంలో తప్పు చేశాం. ఇప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా నేను న్యాయమే చేస్తాను అని చెప్పేసి ఫోన్లో అపూర్వతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఒంటరిగా కూర్చున్న భూమి మీద అపూర్వ చెప్పిన దాని ప్రకారం రౌడీలు చుట్టుముట్టేస్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి అసలు విషయం ఏంటంటే, మరి భూమి కన్న తండ్రి శరత్చంద్ర కాబట్టి తను చంపే ప్రయత్నం లేదు. మరి తర్వాత విషయం పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఫైల్ వెళ్తుంది. శరత్చంద్ర గారిని హత్యా ప్రయత్నం చేసింది ఎవరు అని చెప్పి అన్న దృష్టితో ఎంక్వైరీగా స్పెషల్ ఎంక్వైరీ ఆఫీసర్గా నైనిని వేస్తారు. నైని ఇంకా అక్కడ ఉన్న తన పైన పెద్ద ఆఫీసర్తో మాట్లాడుతూ, సార్ నాకు కేవలం వారం రోజులు టైం ఇవ్వండి, అసలు హంతకులు ఆర్ హంతకురాలు ఎవరో నేను తెలుస్తాను. ఈ విషయంలో పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, తెలుసుకుంటాను సార్. ఇలాంటి కేసులు చాలా చూశాను నేను, ఖచ్చితంగా తెలుసుకుని మీ దాకా తీసుకొస్తాను. ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అంటుంది. ఇంకా నైనికి ఆ హెడ్ ఆఫీసర్ అంటారు, ఈ కేసు నువ్వైతేనే చాలా నీట్గా క్లీన్గా సాల్వ్ చేయగలుగుతావు, అసలు హంతకురాలిని నువ్వు పట్టుకోగలుగుతావు, నువ్వు సిన్సియర్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నావు, లంచాలకి లొంగుబాటుకి నీకు తావులేదని నిన్ను స్పెషల్ ఆఫీసర్గా మన పై ఆఫీసర్ నిన్నే అపాయింట్ చేశారు నైని. నువ్వు ఈ కేసు గెలిచిన తర్వాత నీకు అతిపెద్ద సర్ప్రైజ్ ఉంటుంది అని చెప్పి అనగానే, thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఖచ్చితంగా 100 తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకున్న ఒక నిరపరాధికి శిక్ష పడకూడదు. అలాగే ఇప్పుడు భూమి పరిస్థితులు అదే జరిగింది. అలాగే ఇప్పుడు ఖచ్చితంగా ఈ హత్య వెనకాల ఎవరున్నారో ఏంటో మొత్తం బయట పెడతాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇంకా దాంతోపాటు భూమి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి తన ప్రాణానికి కూడా ప్రమాదం ఉందని స్పెషల్ ఆఫీసర్కి ఇంకా కొంచెం స్పెషల్ పవర్స్ అనేవి ఇస్తారు. ఇంకా అదేవిధంగా ఎంక్వైరీ స్టార్ట్ చేసేస్తుంది నయని. ఇప్పుడు అసలు నయని ఎవరెవరిని ప్రశ్నించాలి అనుకుంటుంది? ఇటు గగన్, భూమి, మరి శరత్ చంద్ర గారి భార్య అయిన అపూర్వ, ఆ తరువాత మరి ఇంకా అనుమానాస్పదంగా అందుకు రిలేటెడ్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి విచారించాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అదే పనిగా వెంటనే భూమి కోసం ఎంక్వైరీ స్టార్ట్ చేయంగానే భూమి ప్రమాదంలో ఉందని తెలుసుకున్న నయని ఒక్కసారిగా తన స్టాఫ్తో ఫారెస్ట్ అదే కొంచెం నియరెస్ట్ ఫారెస్ట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా అక్కడంతా కట్టేసి ఉండటంతో గబ్బా గబ్బా లోపలికి వెళ్ళి భూమికి పక్కన పూజలు జరుగుతూ ఉంటే అక్కడ కూర్చుని బాధపడుతూ ఉన్న దాని మీద మరి వెళ్ళి ఈ రౌడీలు అటాక్ చేస్తూ ఉంటే నయని వెళ్ళి వాళ్ళని చితక్కొట్టడానికి రెడీ అవుతుంది. ఏంట్రా ఎవరు మీరు, అయినా భూమి మీద అటాక్ చేస్తున్నారు ఎందుకు, ఆగండి అనగానే వాళ్ళు సైలెంట్గా ఎస్కేప్ అయిపోతారు. ఇంకా భూమి ఏం మాట్లాడకుండా ఇంకా అలా చూస్తూ ఉండగా, ఏంటి భూమి ఎవరనుకుంటున్నావు, ఎవరి అమ్మాయి నన్ను కాపాడడానికి వచ్చింది అనుకుంటున్నావా? ఎవరు చూసినా అలాగే అనుకుంటారు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే నీ కేసులో సాల్వ్ చేయడానికి స్పెషల్ ఆఫీసర్గా నన్ను అపాయింట్ చేశారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరంతా నాకు అన్ని నిజాలే చెప్పాలి, ఏం జరిగిందో చెప్పాలి, అంత నిజమే చెప్తానని ప్రామిస్ చేయాలి అని చెప్పేసి అంటుంది. భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు మేడం మీరు, నా ప్రాణాలు పోతాయనంగా మీరు వచ్చారు అని చెప్పి అనగానే, నీకోసమే వచ్చాం భూమి, ఈ కేసులో నువ్వు నిరపరాధివా ఏంటి అన్నది, దీని వెనకాల ఎవరున్నారు అన్నది స్పెషల్ ఎంక్వైరీ బ్యాచ్ కింద వచ్చాను, నా పేరు నయని అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. ఇంకా వెంటనే నమస్కరించి, నిజమే మేడం, మీరు అన్నది నిజమే, నాలో కూడా మార్పు వచ్చింది, కానీ ఈ విషయంలో ఏం జరిగినా కానీ దీని అంతటికీ బాధ్యత వహించాల్సిన వాళ్ళు వేరే వాళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నయని అడుగుతుంది, చూడు భూమి, ఈ కేసులో నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి మాత్రమే బయటకు వచ్చావు, ఇంకా నీ మీద అనుమానాస్పదంగా మాత్రం ఉంది, అలాగే మాకు కూడా కొంతమంది మీద అనుమానంగా ఉంది, వాళ్ళందరినీ పిలిచి ఇంటరాగేషన్ చేసిన తర్వాత ఈ కేసు కొలిక్కి వస్తుంది అని చెప్పి అంటే సరే అని భూమి ఒప్పుకుంటుంది. ఇంకా కృష్ణప్రసాదు అపూర్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ కేసు విషయంలో స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారంట, మరి జాగ్రత్తగా ఎవరు ఏంటి అన్నది అంతా బయటకు వస్తుంది అని కృష్ణప్రసాద్ మరి అపూర్వ భయపెట్టడానికి అపూర్వని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అపూర్వ కూడా ఒక్కసారిగా ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుని, స్పెషల్ ఆఫీసరా, ఆవిడెవరు? అయ్యో మేడం, స్పెషల్ ఆఫీసర్ అంటే ఎవరో తెలీదా మీకు? ఈ కేసు కోసమే చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని ఖచ్చితంగా నిజం చెప్పాలని చెప్పి చూస్తున్న స్పెషల్ ఆఫీసరే నైని. తను చాలా సిన్సియర్, మీరు మాత్రం తన దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఒక్కసారి దొరికిపోయారు అంటే చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి అనేసరికి నైని ఇంకా భూమికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఈ కేసులో నాకు డౌట్ వచ్చినప్పుడల్లా నాకు సహకరిస్తూ ఉండాలి అని చెప్పి అనగానే సరే అంటుంది. ఇంకా గగన్ మాత్రం ఓవర్ స్పీడ్ కారుతో వస్తూ ఉంటాడు. ఇంట్లో భూమి లేదని తెలుసుకుని మరి ఎక్కడికి వెళ్ళింది, అయినా చెప్పా పెట్టకుండా అలా ఎలా వెళ్ళిపోతుంది అని చెప్పేసి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ చుట్టుపక్కల లేకపోయేసరికి ఇంకా గగన్ లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే భూమి ఎందుకు ఇట్లా చేసిందా అని చెప్పేసి అనుకుంటూ రోడ్ సైడ్ అంతా చూస్తూ ఉండగా ఇంకా నైని భూమిని తీసుకుని నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కార్ని స్లో చేసి అక్కడ ఆపి, భూమి ఎవరివిడా అని చెప్పి అడుగుతాడు. ఇంకా భూమి, ఎవరైతే మీకెందుకు సార్, మీ దోవ మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి కోపం వస్తుంది గగన్కి. ఇంకా నయని పరిచయం చేసుకుంటుంది. స్పెషల్ ఆఫీసర్గా నాకు భూమి కేసులో కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను అనగానే, పర్వాలేదు పర్వాలేదు ఆఫీసర్ గారు, మీకు ఏం కావాలన్నా మమ్మల్ని అడగండి, మీకు అన్నీ మేము సమకూరుస్తాము అని చెప్పేసి అనడంతో, అయ్యో మీకెందుకండి రిస్క్, ఇన్ని హోటల్స్ ఉండగా అని చెప్పేసి అంటుంది. మేడం ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి ఇంకా ఇదిలా ఉండగా నయనికి ఈ కేసుకు సంబంధించి అసలు అనుమానం స్టార్ట్ అవుతుంది. అసలు ఎందుకు స్టార్ట్ అవుతుంది అంటే, మరి భూమి అయితే శరత్చంద్రకి ఒరిజినల్ కూతురు, చంపాల్సిన అవసరం లేదు. మరి ఎటొచ్చి అపూర్వకే ఏ దిక్కు దిమానా లేకుండా ఉంది, శరత్చంద్ర గారి ప్రాపర్టీని అనుభవిస్తుంది. ఏమో అపూర్వ హస్తం కూడా ఉండుండొచ్చు కదా. ఇమీడియట్లీ అక్కడికి వెళ్తానని చెప్పి నయని అపూర్వ ఇంటికి వెళ్తుంది. ఇంకా గగన్ గగన్ భూమిని చూసి కోపంగా చూడంగానే, ఏంటిది భూమి, నిన్ను ఇంట్లో సేఫ్గా ఉంటావని తెచ్చిపెడితే ఇలా నువ్వు రోడ్డెక్కిపోతే నిన్ను పద్దాక ఎవరు కాపాడతారు? ఇప్పుడు జరిగిందేంటి? నిమిషంలో ఆ నైని మేడం రాకపోతే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. చెప్పిన మాట వినాలి. ఆవేశంగా పరిగెత్తుకొస్తే ఎవరికి జరిగింది అనగానే, నాకంతా తెలుసులేండి, మీతో చెప్పించుకోలేను అని చెప్పేసి కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా గగన్ భూమిని కార్లో కూర్చోబెట్టి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా దారిలో భూమి మాట్లాడుతూ ఉంటుంది. నాకు మీరు షెల్టర్ ఇచ్చారు, కానీ నాకు జాలి పనికిరాదు. నన్ను నాకుగా మీరు అంగీకరించినప్పుడే నేను మీ ఇంట్లో ఉంటాను, అంతే తప్ప నాకు జాలి చూపించొద్దు అని చెప్పి అడుగుతుంది. చూడు భూమి, ఇప్పుడు నీ మీద జాలి చూపించినా ప్రేమ చూపించినా ఏం చూపించినా మొదటి స్థానం అయితే రాదు. కొంతకాలం ఏమో మనసు మారొచ్చేమో, అప్పుడు నువ్వు నిన్ను ప్రేమించొచ్చేమో. ఇప్పుడైతే నా మనసుని నేను సమాధానం చెప్పుకోలేను కొంతకాలం అని చెప్పేసి మరి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నయని అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా మరి అప్పుడే ఇందు, ఆ తర్వాత వంశీ కూడా అప్పుడే వస్తారు అక్కడికి. ఇంకా వీళ్ళందరూ గుంపుగా ఉండేసరికి పోలీసు రాగానే పోలీసుతో పాటు నయనిని చూసి అపూర్వ గడగడలాడిపోతూ ఉంటుంది. ఇంతకాలం సింగిల్ హ్యాండ్ మీద మేనేజ్ చేసిన అపూర్వ మొదటిసారి నయనిని చూసి వణుకుతుంది. మీరేనా అపూర్వ అంటే అని చెప్పేసి అడుగుతుంది నయని. నమస్తే మేడం, నేనే. నా పేరు మీకు ఎలా తెలిసింది? తెలుస్తాయి, కొంతమంది మహానుభావుల పేర్లు దేశసేవ చేసి గోడకెక్కుతారు, కొంతమంది రౌడీయిజం చేసి హత్యలు చేసి కూడా పాంప్లెట్ల మీదకి ఎక్కుతారు. మీరు ఏ బాపతి అనుకోవచ్చా? నాకైతే రెండో బాపతి అనిపిస్తుంది. మేడం, ఎవరు మీరు? నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారా? You shut up. అసలు నీ భర్త మీద అటాక్ చేసింది నువ్వేనా? నాకు అనుమానంగా ఉంది అనగానే, ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు? నేను నా బావని ఎంతో ప్రేమగా అపురూపంగా ఆయన కోసమే నా జీవితం అంటూ బతుకుతూ ఉంటే నన్నే అనుమానిస్తారా? అవును, ఒక కేసులో భర్తకి ఏం జరిగినా భార్య, భార్యకి ఏం జరిగినా భర్తనే మొదటి అనుమానాస్పద వ్యక్తులవుతారు. కాబట్టి మిమ్మల్ని ఇంటరాగేషన్ చేయాలి. ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఆ ప్రశ్నలకి మీరు ఇచ్చే సమాధానాన్ని బట్టి మీరు అరెస్ట్ అవుతారా లేదన్నది నేను నిర్ధారణ చేస్తాను. ఏంటి మేడం, నా భర్త నేనే చంపుకుంటానా? నా భర్త నేనే పొట్టన పెట్టుకుంటానా? ఏం మాట్లాడుతున్నారు? ఆ భూమి వాళ్ళు ఏదో ఒకటి చెప్తే అదే నమ్మి మీరు వస్తున్నారా? చూడండి మేడం, ఈ కేసులో భూమి గగన్ల ప్రమేయం ఏమీ లేదు. ఒక పోలీస్ ఆఫీసర్గా మిమ్మల్ని నేను అనుమానిస్తున్నానంతే. మీరే దోషి అని చెప్పటం లేదు. మీరు ఏం చెప్పుకున్నా ఏం చేసినా తర్వాత ఫైనల్గా అక్కడికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అనగానే ఇంకా ఏమీ చేయలేక అపూర్వ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఓ పక్కన వంశీ వణుకుతూ ఉంటాడు. మరొక పక్కన అనుమానాస్పదంగా కృష్ణప్రసాదు అనుమానాస్పదంగానే ఉంటాడు. చెర్రీ కూడా మరి నయని వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక రకంగా ఉండేసరికి నయని మరి అందరికీ నమస్కరించి ఇందులో తప్పెవరు చేశారో వాళ్ళే సొంతంగా వచ్చి లొంగిపోతే కేసు చాలా తక్కువ పడుతుంది. లేదు కూడదు అని ఇలా ఎదురు తిరిగితే కొంచెం పెద్దదే అవుతుంది. కాబట్టి మీరే ఆలోచించండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి లేకపోతే జీవితమే లేదా, తనని ఎందుకంతగా నా మనసులో స్థానాన్ని ఇచ్చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా భూమి సరాసరి ఇంకా శారద ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏంటమ్మా ఈ పిచ్చి పనులేంటి, నువ్వు బయటికి వెళ్ళిపోవడం ఏంటి, ఒక్క మాట నాతో చెప్పొద్దా, మళ్ళా నిన్ను రౌడీలు అటాక్ చేశారట గగన్ చెప్పారు. అవునా ఆంటీ, కాకపోతే నాన్న కోసం స్పెషల్ ఆఫీసర్ వచ్చారు, తనే చూసుకుంటుంది అని చెప్పి అనగానే ఇంకోసారి చెప్పకుండా వెళ్ళకమ్మా, అయినా నువ్వు ఇక్కడ నాతో పాటు ఉంటానని అర్థం చేసుకునే వచ్చావు కదా, బలవంతమేమీ లేదు కదా అని చెప్పి అంటుంది. చచ్చా అలాంటిదేం లేదా ఆంటీ, ఖచ్చితంగా నా మనసులో ఉన్నదే మీకు చెప్పాను అని చెప్పి అనగానే ఇంకా సైలెంట్ అయిపోతుంది భూమి. ఆంటీ స్పెషల్ ఆఫీసర్ నైని అని వచ్చారు, తను చాలా డేరింగ్ డాషింగ్గా ఉంది, అలాంటి వాళ్ళు ఒక్కరున్నా ఇలా తప్పు చేసే వాళ్ళు తప్పించు తిరగలేరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా గగన్ మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. అటొచ్చి ఇటొచ్చి కాలికి వేలికేసే అపూర్వ చిక్కుకుందిగా, దొరికిపోయిందా, అసలు నేరస్తురాలు అపూర్వనే అని చెప్పేసి ఖచ్చితంగా తన నేరానికి తనకు శిక్ష పడాలి అని చెప్పేసి అనుకుంటాడు గగన్. మరి భూమి ఈ కేసు విషయంలో నయనితో పాటు కలిసి ఎలాంటి అడుగులు ముందుకు వేస్తుంది? మరి గగన్, భూమి, నయని ఒకే కేసు కోసం టేకప్ చేసి మరి తరువాత అసలు దోషి అయిన వంశీని కోర్టుకు అప్పగిస్తారా? అసలు ఇంతలోకి మరి శరత్ చంద్ర ఏం చెప్తాడు అన్నది upcoming review. Thanks for watching.